kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి కొన్ని సంస్థలకు మంచి గుర్తింపు, ప్రఖ్యాతి ఏర్పడుతుంది. ఎంతగానో శ్రమించి వాటిని నిలబెట్టుకున్నాము అన్న నేపథ్యంలో మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తండ్రి ఆస్తికి సంబంధించినటువంటి లావాదేవీలలో మీకు రావాల్సినటువంటి కొద్దిపాటి వాటాని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. ఈ రాశి నుండి లాభస్థానంలో శుక్రుడు, బుధుడు, కుజుడు, వ్యయస్థానంలో రవి అనేక రకాల అంశాలలో పురోగతిని సాధించడానికి కారణమవుతారు. కొంతమందితో తీవ్ర స్థాయిలో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. కార్యాలయంలో సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి సాధ్యమైనంత వరకు మితభాషగా మీరు ప్రవర్తించగలిగితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. మన అభిప్రాయాలు తెలియజేయడం కానీ లేదా ఇతరుల అభిప్రాయాలని మనం కించపరిచే ప్రయత్నం కానీ ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళ నిమిత్తం డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి విధంగా ఒకానొక సందర్భంలో ఒక కోర్సుని చేపట్టగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి చదువుకోవడం చాలా కష్టమైన విషయమే. అది అనుభవపూర్వకంగా తెలిసిన వాళ్ళకైతే దాని విలువ తెలుస్తుంది. కానీ కొన్ని సందర్భాలలో మనం ఉంటున్నటువంటి ఊర్లో కానీ ఆయా ప్రదేశాల్లో కానీ మనకి తగినటువంటి విద్య దొరకకపోవచ్చు. బయటికి వెళ్ళి చదువుకోవటం ద్వారానే మన అభివృద్ధి అనేది అందులో దాగి ఉంది. ఈ విషయాన్ని గ్రహించండి. చిన్న వయసులోనే తల్లిదండ్రులకు కాస్తంత దూరంగా ఉండి చదువుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు.
బాధగా ఉన్నట్లయితే ఒక 10 రోజులు 20 రోజులు అమ్మగారి దగ్గర నాన్నగారి దగ్గర ఉండండి. మళ్ళీ వెళ్ళి కష్టపడి వదిలేసిందంతా కూడా చదువుకొని, అంటే ఈ కోర్స్ అంతా ఏదైతే సబ్జెక్టు మనం సెలవుల్లో ఉన్నప్పుడు ఆగిపోయిందో అది మళ్ళీ కష్టపడి చదువుకొని మళ్ళీ మంచి స్థితికి మనం చేరుకోగలుగుతాం. అంతేగాని మనం ఇల్లు వదిలిపెట్టి ఉండలేము, బయటకు వెళ్ళి చదువుకోలేకపోతున్నాము, హాస్టల్లో ఫెసిలిటీస్ బాలేవు, నాకు ఇబ్బందిగా ఉందని ఇంటికి తిరిగి ప్రయాణం చేయడం ద్వారా మనకు కానీ మన తల్లిదండ్రులకు కానీ ఏమాత్రం ఉపయోగం లేదు. మనల్ని చదివించలేకపోతున్నామన్న వాళ్ళకు బాధ మరింతగా పెరుగుతుంది. 100కి 80% తల్లిదండ్రులకి వాళ్ళకు మంచి విద్యాబుద్ధులు అవ్వలేదని, వాళ్ళ కాస్తంత చదువు అబ్బుంటే, వాళ్ళు చదువుకోగలిగుంటే మంచి భవిష్యత్తు ఉండేది, వాళ్ళకి మంచి స్థాయిలో స్థానంలో కూర్చొనే వాళ్ళము. అర్హత లేని వాళ్ళకి చదువు అబ్బింది, చదువుకోగలిగే పరిస్థితులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రోజున వాళ్ళు ఎవరో ఉన్నత స్థానాల్లో ఉన్నారు, మనమేమో కింద స్థానాల్లో ఉన్నామని చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఆ బాధకు ఒకటే ప్రత్యామ్నాయం, పిల్లలు బాగా చదువుకొని తల్లిదండ్రులు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు, అందులో వాళ్ళు చేస్తున్నటువంటి లోటేమీ లేదు. వాళ్లకు ఉన్నటువంటి పరిస్థితులే గాని వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితులే గాని చాలా వ్యత్యాసం ఉంది. పిల్లలకి తెలియకుండా లోన్లు తీసుకొని అయిన వాళ్ళని కాని వాళ్ళని అందరినీ కాళ్ళు చేతులు పట్టుకొని డబ్బులు తీసుకొని వచ్చి హాస్టల్స్ లో చేర్పించి మంచి కాలేజీలో సీట్ ఇప్పించి ఎలాగోలాగా మన పిల్లలు బాగుంటే చాలే, మన పడ్డ కష్టం వాళ్ళు వాళ్ళ జీవితాలలో పడకూడదు, కాస్తంత చదువు వస్తే చాలు మంచి ఉన్నత స్థితికి చేరతారని వాళ్ళు పడుతున్నటువంటి బాధ, మానసిక వేదన అది వర్ణనాతీతం. ఇది పిల్లలు కాస్తంత గ్రహించుకొని పెద్ద మనసు చేసుకొని మెచ్యూరిటీ తోటి వ్యవహరించి కష్టపడి మీరు చదువుకోండి. మీరు చదవటం ద్వారా మీరు మంచి ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద డాక్టర్లు అవటం ద్వారా వాళ్ళకి మీ ద్వారా వచ్చే ప్రయోజనం కానీ ఉపయోగం కానీ ఏమీ లేదు. కానీ వాళ్లకు మనస్తృప్తినిచ్చిన వాళ్ళు అవుతారు, వాళ్ళు మనశ్శాంతితో ఉండగలిగిన వాళ్ళు అవుతారు. మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా దీనికి అది సరిపోదన్న విషయాన్ని గ్రహించండి. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆరోగ్య సమస్యలు, మరీ ప్రత్యేకించి మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకాన్ని స్మరించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో చదువుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది, అప్పుడు విన్నా కూడా సరిపోతుంది.